ఈ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. నా పేరు గంజాయి శ్రీను, చండ్రుగొండ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి. మరి నేను నేర్చుకున్న వైద్యం ఏంటంటే, చాలామంది ఈ రోజుల్లో ముసలి వాళ్ళు కానీ, వయసోళ్ళు కానీ, నడికారోళ్ళు కానీ ఈ ఉరిబిజ్జం అనేది చెప్తే మీకు బూతుగా ఉంటుంది, కానీ ఎంతోమంది బాధపడుతున్నారండి. ఇది ఈ ఉరిబిజ్జం దిగిన వ్యక్తి చాలా ఇంత అయిపోద్ది, వాడు నడవలేడు. ఇలా నడిచేటోళ్ళు ఉంటారు, ఇలా నడిచేటోళ్ళు ఉంటారు, చాలా లావు ఉంటాయి, చిన్నవి ఉంటాయి, చాలా భయంకరంగా బాధపడుతున్నారండి. ఈ బాధపడే వ్యక్తులకి నేను చెప్పబోయే ఆకు ఏంటంటే, మీ అందరు తెలుసుకోవాలి. నేను ఒక్కడనే తెలుసుకొని నేను ఒక్కడనే అనుభవించడం కాకుండా మీరందరూ తెలుసుకోవాలండి. ఇది కంపల్సరీగా తెలుసుకోవాలి. ఈ ఆకు పేరు ఏంటంటే ఉడు ఆకు అంటారు. ఇది ఇదిగోండి, ఈ చెట్టు, ఇది ఉడు ఆకు. ఈ ఆకంతా సుమారు ఇలాగ ఇంత ఆకు కోసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఇలాగ ఆకు కోసి ఉడు ఆకు అంటారు. ఇది ఎక్కడైనా చెరువు కట్టల మీద, తుప్పలల్లా, వాగులెమ్మట ఎక్కడైనా దొరుకుద్దండి. ఇది తెచ్చుకొని దీన్ని బాగా దంచాలి. రోట్లు వేసి బాగా దంచి అంత ఉప్పేయాలి. ఉప్పేసి బాగా దంచి ఒక బట్టల షాప్ దగ్గరికి వెళ్ళి క్లాత్ తెచ్చుకోవాలి. ఇంత బారు క్లాత్ తెచ్చుకొని, క్లాత్ కానీ పాత లుంగీ కానీ పాత టవల్ కానీ చీరి ఇలాగ ఇది నూరిన దాన్ని ఇలాగ పెట్టుకొని ఇలా కట్టుకొని నైటు మూడు పూటలు, రాత్రి రాత్రి నైట్ నైట్ మూడు పూటలు కట్టుకోవాలండి. ఇలాగ క్లాత్ వేసి ఇలా కట్టుకున్నప్పుడు అది ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి అది తగ్గిపోద్దండి. త్వరగా గుంజకపోద్ది. మీకు ఆపరేషన్ చేసే పని లేదు, డబ్బులన్నీ ఖర్చు పెట్టుకోవద్దు. దయచేసి నా మాట నమ్మండి, వందకు వంద శాతం తగ్గిపోద్ది. నేను ఆల్రెడీ ముప్పై సంవత్సరాల నుంచి ఇస్తున్న అందరికీ. ఈ గ్రూపులో కూడా అందరు మీరు తెలుసుకోవాలి కంపల్సరీగా. ఈ ఉడువాకు ఇగో గుర్తుపెట్టుకోండి, ఉడువు చెట్టు, చెరువు కట్ట, ఇది చూడండి, ఇదంతా చెరువు కట్ట, చెరువు కట్ట మీద ఉంటుంది. ఈ ఆకుని అంత ఆకు కోసి దంచి రోజు సాయంత్రం సాయంత్రం మూడు పూటలు కట్టుకోండి, మీకు మొత్తం తగ్గిపోద్ది. ఉరిబిజ్జం బుడ్డ అంటారు దాన్ని. ఇంతలా ఉన్నా ఇంతలా ఉన్నా అది తగ్గిపోద్దండి. మీరు ట్రై చేసి చూడండి, వందకు వంద శాతం తగ్గుద్ది. మీ అందరికీ ధన్యవాదాలండి. నా పేరు గంజాయి శ్రీను, చండ్రుగొండ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. Thank you. మీ అందరికీ వందనాలు. Thank you very much.